ఫిగర్ మామడ లవర్ ఆమె కోసమే పందెం కట్టింది మిమ్మల్ని కోచ్గా బిల్ పిచ్చింది హరీబిని హార్స్ లా ఉంది ఈ ఫిగర్ కోసం పనివేటి యుద్ధం చేసిపోచ్చు ఆ ఓకే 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 గుర్రం నుంచి దికేందర్సు బేసిక గుర్రానికి నాలుగు కాళ్లు ఉంటాయి ఫాస్ట్ గా పరిగెడుతుంది రెండు కలుగులు ఉంటాయి అదే రెండు కలుగులు ఉంటాయి కళ్ళు ఉంటాయా ఇంకో ఐటమ్ మరిచిపెరే తోక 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 ఉంటుంది తోక ఉంటది లేపుది పాడస్తది చిచ్చుపోస్తుంది ఇది కాదురా హార్స్ అంటే పవర్ ఒక పవర్ అందుకే స్టామినాని హార్స్ పవర్ తో పోలిస్తారు సార్ కి గుర్రాల గురించి బాగా తెలుసా అనుకుంటా నాకు ఎంత తెలుసో వైజాగ్ బీచ్ లో అడుగు చెప్తారు బీచ్ అదే కోచ్ అన్న పోయి బీచ్ అన్నాను రేపటి నుంచి నీకు ట్రైనింగ్ నేను రెడీ ట్రైనింగ్ అంటే ఇలా కాదు ఆల్ ది బెస్ట్ ఇంకెప్పుడు సార్ ఓకే ఆ తెలిది మరి. బాంగ్ నుంచి చూస్తున్నాం గుర్రం మీద తిప్పుడే తిప్పుడు కానీ ట్రైనింగ్ స్టార్ట్ యాడ నాకెందుకో తన మీద டక్ గా ఉంది నో హిస్ స్పీడ్ర్ హిన్స్ హిస్ హార్స్ విస్పర్ర్ ఇండ్ ఉంది బీచ్ లో బీచ్ ఏంటి ఆ లేదు బాడీ లాంగ్వేజ్ హార్స్ మీద నీ బాడీ లాంగ్వేజ్ అలా ఉంది ఇంకా ఓ అది

మీరు స్టార్ పవన్ కి అనుకున్నారా కొంచెం హ్యాపీ ముందు లేపరా నీ అయ్యా నేను చెప్పానా చెప్పానా కష్టమని ఫ్రెండ్షిప్ కామన్ ఏమో సార్ ఇంకో ట్రై వేస్తారా ఫ్రెండ్షిప్ మీద దానికి నమ్మకం లేనట్టుంది

వన్ మెన్ ట్వంటీ టూ సెకండ్ సైకాన్ బిలీట్ హౌ డీ డూ ద డాట్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు కానీ ఫోర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు ట్రాక్నర్ దిగే ప్రతి ఒక్కడు గెలవాలనే వస్తాడు కానీ వాడుకుంటే కొన్ని ఏదో ఉండాలి అప్పుడే గెలుపు నీదోతుంది రేయ్ నీకు తెలుసు కదా ఈ రేస్ నా లైఫ్కి ఎంత ఇంపార్టెంటో కాస్త కోఆపరేట్ చెయ్యి ఈ రేస్ నేను గెలిచానుకో నీకు ఆస్ట్రేలియన్ బీట్తో అని మనిషి అటెప్ చేస్తా పక్కా పబ్బప్ప నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎవరూ ఏ గురాలకి ఇంత మంది చాఫరెచ్ ఉండదు సార్

ప్రాక్టీస్ చేద్దాం ఒక్క నిమిషం చాలా థ్యాంక్స్ అన్నయ్య అన్నయ్య మహేంద్ర రెడ్డి గారు అమ్మాయి నేను కలవాలని ఫోన్ చేస్తే నేనే తీసుకొచ్చాను ఆ రోజు తనని తీసుకొచ్చిన తర్వాత మీరు చెప్పిన మాటలే నానని మార్చాయి టూ ఇయర్స్ గా ఒప్పుకోని నాన్న నా పైలట్ ట్రైనింగ్ కి ఇప్పుడు ఒప్పుకున్నారు ఐఎమ్ సో హ్యాపీ పేరెంట్ అమ్మా లక్ష్మి అమ్మ పేరు ఏంటి బాగా ఓల్డ్ ఉందానా ఆహా అదేం లేదు అది మా నాన్న ఫస్ట్ లవ్ పేరు నీకెలా తెలుసు నాన్న పెళ్ళికి ముందు అమ్మకి ఫుల్ లవ్ స్టోరీ చెప్పాడంట అది ఒక పెద్ద కథ అన్నయ్య నీకు తెలిసిన స్టోరీస్ ఏముంటలే నేను వస్తాను అన్నయ్య బై బై అమ్మ లక్ష్మి అమ్మ పేరు పెట్టుకున్నావు అన్నయ్య అని పిలిచావు అన్నయ్య ఇస్తే తీసుకోవా అతనేంటి ఇక్కడున్నాడు తన కోచ్ నీకు తెలుసా కోచా అతను మా అన్నయ్య మనిషి అమ్మ నా పీటర్ హెన్స్ చెప్తా ఏంట్రా వెల్కమ్ సార్ పార్ట్ కేక్ కట్టి సిల్లి కూర్చోండి కట్టేదరా కట్టేది సర్ మీరు దీని కేక్ అనుకుంటారా కా సర్ ఇది మినీ రేస్ కోర్స్ ఓ ఐ సీ ఇది గట్టి ఇది గుర్రాలు వీల్ జాకీ ఆహా కోచ్ మీ స్టాండర్డ్ సర్ ప్రతిహంలో మన కొట్టండి దాంట్లో స్పెషలిస్ట్ ముందు గుర్రానికి గంటలు కట్టాలి మన చూపే నడపాలి మన అడ్డదాలి మనో మనకు తెలియకూడదు అసలు తెలియకూడదు మా బాలయ్య బాలే చెప్పింది కాపీ వైజాగ్ బీచ్ మీద ఒట్టు అవును సార్ మాట మాటికి మీరు వైజాగ్ బీచ్ మీద ఒట్టు అంటారు అసలు మీకు వైజాగ్ బీచ్ కి లింక్ సార్ అదేంటరా వైజాగ్ బీచ్ పేరు చెప్పగానే ఒళ్ళు పులికరించి పోద్ది అవును నువ్వు వైజాగ్ బీచ్ అప్పుడే గుర్రాలు నడిపావా ఆ అప్పుడు అప్పుడెప్పుడో నడిపాను సార్ అప్పట్లో రెండు రూపాయలు ఉండేది పేరు కరెక్టే సార్ అప్పట్లో ఒకటో రెండో గుర్రాలు ఉండేది ఏకంగా నలభై గుర్రాలు ఉన్నాయి సార్ ఎవడ నాకు తెలియకుండా పెట్టింది ఆర్కే బీచ్ నుంచి హుడా పారి కొడుకో మారి పడిపోద్ది నేను ఏం పడరు పోయి పువ్వ నీకుర గాలెందుకే ఇదిగా పాడదు ఆటైపోయే ఆర్ట్స్ మాన్ బాబు లే పేరు కూడా చేసి బాబు ఆర్కే బిచ్డ్ నీ గురించి

ఇప్పుడు నీ ట్రైనింగ్ పొజిషన్ ఏంటి అలా అంటారు ఏంటండి కోచ్ అంటే ఈ లంగోడి గారు ఒక్కడేనా ఈడి కాకపోతే ఇంకొకడు లేదు పద్మ వీడే నా కోచ్ ఈ హార్స్ బాబు అలియాస్ పీటర్ హేన్సే నా కోచ్ వీడితోనా ఏమొచ్చు వీడికి నీ ఊపుడు ఆపితే చెప్తాను వాళ్ళ దృష్టిలో వీడే నాకు ట్రైనింగ్ ఇస్తున్నాడు ఇస్తాడు బట్ నా ట్రైనింగ్ ఇక్కడ కాదు కమాన్ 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 బాయ్ వెళ్ళి కొత్తగా ఎర్ర నుంచి ఎక్కాలి

అది తరో బ్రెడ్ ఆ క్వార్టర్ హార్స్ ఆ అరేబియనా అంటే ఏంటండి మజిల్ స్ట్రక్చర్ టైప్ 1 టైప్ 2 ఆ నాకు షుగర్ లెవెల్ 2 అని చెప్పారండి కొని సైరన్ డామ్ డిటైల్స్ తెలుసా ఏ బ్రీడ్ బ్రీడ్ ఆ నాకు బ్రెడ్ తెలుసు సైరన్ తెలుసు నాగార్జున సాగర్ డామ్ తెలుసు హార్స్ బ్రీడ్ ఏంటో తెలియదు సైర్ అంటే ఫాదర్ అని తెలియదు డామ్ అంటే మదర్ అని తెలియదు నువ్వు ఏం కొట్టురా ఏంటి సార్ ఈ ఏదో కండి మంచి కోస్ దొరకలేదా నీకు మీ ఫ్యామిలీని ఎదిరించి ఇంకా ఎవరు వస్తారు సార్ ఇలాంటి వాళ్ళు తప్ప మార్చుకో మంచి కోచ్ దగ్గర ట్రైనింగ్ తీసుకో సార్ ఆ ట్రైనింగ్ ఏదో మీరే ఇవ్వచ్చు కదా నేను నీకు ట్రైనింగ్ ఒకటి వెట్టురా ఏం సార్ మీరు ట్రైనింగ్ ఇస్తే మీకు కొడుకోడి పోతే రండి భయమా వెళ్ళిపోలేదు మా బ్లడ్ కదా మీ బ్లడ్డే గెలుస్తుంది అనుకోండి మీ బ్లడ్డే గెలుస్తుంది ఆ ట్రైనింగ్ ఏదో మీరు ఇవ్వచ్చు కదా సరే ఇస్తాను సార్ ఎందుకంటే గుర్రం కూడా ఎక్కలేని ఒక అనామకుడి మీద నా కొడుకు ఇలా నాకు ఇష్టం లేదు బట్ వన్ కండిషన్ ఏంటి సార్ అది ఆ గుర్రాన్ని నువ్వు లగ్గ తీసుకోవాలి get lost థ్యాంక్స్ రా అదిగా కరెక్ట్ టైం కి కరెక్ట్ ప్లేస్ కి కరెక్ట్ కోచింగ్ పంపించావు మీరు కానీ నా కోచింగ్ ఇవ్వకపోయింటే ఇలాంటి వాళ్ళు ఎదుర్కోవడం చాలా అయ్యేది సార్ నాకే తెలియదు ఏం తాత ఒరిజినల్ రెడీ నీ డూప్లికేట్ గడి రెడీయా నువ్వు టప్పు కోసం పంతెం గెలవాలనుకున్నావు నేను బంధం కోసం గెలవాలనుకున్నా ఇంకొక ఇరవై నాలుగు గంటలు తేలిపోద్ది డబ్బా బంధమా ఏం దాదా కాళ్ళు పట్టుకోవడం బాగా ప్రాక్టీస్ ఆ స్వీట్ వార్నింగ్ నా కొడక గుర్రం కూడా ఎక్కకుండా చెయ్యమంటే రేసుకి రెడీ చేస్తావా ఊరుకోండి సార్ నాకే రాదు నేను నేర్పిస్తాను అడిగి బతుకుంటే వైజాగ్ బీచ్ లో ఒట్టి పడి గుర్రాలు తోలుకోవచ్చు మీరు వద్దు మీ డబ్బు వద్దు మీరే పెట్టుకోండి తత ఎవడు వాడికి ట్రైనింగ్ ఇచ్చాడు నేనే ఇచ్చాను అవును నేనే ఇచ్చాను నా కొడుకు ఏమి రానాడి మీద గెలిచి ఒక అమ్మాయి మెడలో తాళి కట్టడం ఈ మహేంద్ర రెడ్డికే అవమానం అది కాదు డాడీ మీరు వాడికి నేర్పించడం ఏంటి ఐ డోంట్ అండర్స్టాండ్ ఇందులో టెన్షన్ పడుతున్నాం దేనికైనా సమవుద్యం ఉండాలి అప్పుడే గేమ్లో మజా ఉంటుంది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో గేలుపు అనేది మన ఫ్లట్లోనే ఉంది ఆల్ ది బెస్ట్ సార్ సార్ గెలుపు మన బ్లడ్ లో ఉందన్నారంటే ఆ బాబు గెలుస్తారని చెప్పినట్టా మీరు గెలుస్తారని చెప్పినట్టా వాటి ఒంట్లో ఏ బ్లడ్ ఉన్నా సరే నేను గెలవడానికి వంద మార్గాలున్నాయి ముందుకెళ్లే వాడిని తొక్కేయడం నేర్చుకున్న తర్వాతే గుర్రం తోడడం నేర్చుకున్నాం ఈ ఎంత గింజుకున్నా ఫైనల్ గా గెలిచేది అమ్మాయిని తగ్గించుకునేది ఒరిజినల్ బాబేరా